ఒంగోలు సిటీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి హైదరాబాద్ లోని తన నివాసంలో శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పలు అంశాలపై వెంకటరెడ్డి ఎమ్మెల్యేతో చర్చించారు. ఎన్డీఏ కూటమితో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని మన్నేటి తెలియజేశారు. రాష్ట్రానికి ఒకే రాజధాని అని, అది అమరావతి అని ఆయన అన్నారు. గడిచిన 5 సంవత్సరాలలో రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని తెలిపారు. బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అన్ని విధాలుగా ముందుకు సాగుతుందని తెలిపారు. ఒంగోలు సిటీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి హైదరాబాద్ లోని తన నివాసంలో శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పలు అంశాలపై వెంకటరెడ్డి ఎమ్మెల్యేతో చర్చించారు. ఎన్డీఏ కూటమితో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని మన్నేటి తెలియజేశారు. రాష్ట్రానికి ఒకే రాజధాని అని, అది అమరావతి అని ఆయన అన్నారు. గడిచిన 5 సంవత్సరాలలో రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని తెలిపారు. బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అన్ని విధాలుగా ముందుకు సాగుతుందని తెలిపారు.